Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షన్లకు 33.67% DA పెరుగుదలకు పెండింగ్ DA టేబుల్ విడుదల. ఏ బేసిక్ పేకి ఎంత DA pending, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల DA బకాయిలపై సమగ్ర సమాచారం. ఏపీ ఉద్యోగులకు 2018వ సంవత్సరం నుంచి DA బకాయిలు 30 నెలలు పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత వరుసగా 31 నెలలు, 30 నెలలు, 24 నెలలు, 18 నెలలు, 12 నెలలు, 6 నెలలు, 18, 16, 17 నెలలు, ఇలా మొత్తం మీద ఇప్పటి వరకు 200 నెలల DA బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. జూలై 2023 DAను కూడా కలుపుకుంటే అవి 212 నెలల DA బకాయిలు పెండింగ్లో ఉన్నట్లు అంచనా. 2024 జనవరి మరియు జూలై DAలను కూడా కలుపుకుంటే వీటి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ DAలను ప్రభుత్వం ఇంకా ప్రకటించాల్సి ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. అయితే ఇప్పుడు ఏ బేసిక్ పేకి ఎంత DA pending అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చూసినట్లయితే, జనవరి 2022 నాటి DA 22.75%గా ఉండగా, జూలై 2022 నాటికి అది 26.39%గా పెరిగింది. ఇప్పుడు 2023 జనవరి మరియు జూలై DAలను కూడా కలుపుకుంటే మొత్తం DA 33.67%గా ఉంది. 2018వ సంవత్సరం నుంచి 2023వ సంవత్సరం వరకు పెండింగ్లో ఉన్నటువంటి 212 నెలల DA బకాయిలు వారి బేసిక్ పేను బట్టి ఒక్కొక్క ఉద్యోగ పెన్షనర్కు ఎంత అమౌంట్ రావాల్సి ఉందో ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఉదాహరణకి బేసిక్ పే 19,600 రూపాయలు ఉండేటువంటి ఉద్యోగికి చూసినట్లయితే వారు ఇప్పుడు నెలకి తీసుకుంటున్నటువంటి DA 6,397 రూపాయలు. ఇది 2023 జూలై మరియు జనవరి DAలు కాకుండా వాటిని కూడా కలుపుకుంటే వారు ఒక నెలకి 7,668 రూపాయలు DA అయితే తీసుకుంటారు. మొత్తం మీద వారికి DA బకాయిలు 1,47,828 రూపాయలు అయితే పెండింగ్లో ఉన్నట్లు. ఇక బేసిక్ పే 30,000 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగికి ఇప్పుడు తీసుకుంటున్న DA నెలకి 10,155 రూపాయలు. 2023 DAలను కూడా కలుపుకుంటే వారు నెలకి 12,120 రూపాయలు తీసుకుంటారు. మొత్తం DA బకాయిలు వారికి 2,34,570 రూపాయలు అయితే పెండింగ్లో ఉన్నట్లు లెక్క. ఇక బేసిక్ పే 40,080 రూపాయలు ఉండేటువంటి ఉద్యోగికి ఇప్పుడు తీసుకున్నటువంటి DA 13,557 రూపాయలు. 2023 DAలను కూడా కలుపుకుంటే వారు నెలకి 16,192 రూపాయలు DAని అయితే తీసుకుంటారు. పెండింగ్ DA బకాయిలు వచ్చేసి వారికి 3,11,838 రూపాయలు అవుతుంది. ఇక బేసిక్ పే 50,000 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగి చూసినట్లయితే వారు నెలకి ఇప్పుడు ప్రజెంట్ 16,800 రూపాయలు డిఏని తీసుకుంటుండగా 2023 డిఏ బకాయిలను కూడా జనవరి మరియు జూలై డిఏ బకాయిలను కూడా కలుపుకుంటే 20,160 రూపాయలని తీసుకుంటారు. ఇప్పటికి వారికి పెండింగ్ డిఏ బకాయిలు 3,89,020 రూపాయలు అవుతుంది. ఇక బేసిక్ పే 60,540 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే ప్రజెంట్ వారు తీసుకున్నటువంటి డిఏ ఒక నెలకి 20,394 రూపాయలు. ఇక 2023 డిఏలు కూడా కలుపుకుంటే 24,475 రూపాయలు తీసుకుంటారు. పెండింగ్ డిఏ బకాయిలు వాళ్ళకి 4,71,000 రూపాయలు అవుతుంది. ఇక బేసిక్ పే 7 లక్షలు అది 70,000 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగి, 70,000 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగి చూసినట్లయితే ఇప్పుడు తీసుకున్నటువంటి డిఏ 23,669 రూపాయలు. 2023 డిఏలు కూడా కలుపుకుంటే 28,336 రూపాయలు నెలకు తీసుకుంటారు. మొత్తం వారికి 5,48,000 రూపాయలు అయితే డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు బేసిక్ పే 90,000 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగి చూసినట్లయితే వారు నెలకి ఇప్పుడు 30,465 రూపాయలు డిఏని తీసుకుంటున్నారు. 2023 నాటి రెండు డిఏలను కూడా తీసుకుంటే 36,500 రూపాయలు డిఏని అయితే ఒక నెలకు తీసుకుంటారు. మొత్తం మీద వారికి పెండింగ్ 212 నెలలకు సంబంధించి 7 లక్షల రూపాయలు అయితే రావాల్సి ఉంది. ఇక బేసిక్ పే 1,00,000 రూపాయలు ఉన్నటువంటి ఉద్యోగం తీసుకున్నట్లయితే వారు 33,775 రూపాయలు వారు ఒక నెలకు డిఏని తీసుకుంటున్నారు. 2023 జనవరి మరియు జూలై డిఏలు కూడా కలుపుకుంటే వారు నెలకి 40,650 రూపాయలు డిఏలు అయితే తీసుకుంటారు. మొత్తం మీద వారికి పెండింగ్ డిఏ బకాయిలు ఇప్పటి వరకు 212 నెలలకు కలిపి 7,79,000 రూపాయలు అవుతుంది. అయితే ఇవి కేవలం డిఏ బకాయిలు మాత్రమే. వీటి తోడు ఇంకా ఏపీజీఎల్ఐ, పిఆర్సీ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, పెండింగ్ జీపీఎఫ్ బకాయిలు, ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా చాలా ఉన్నాయి. వీటన్నిటి గురించి ఒక నిర్ణీత షెడ్యూల్ ప్రకటించి త్వరగా ఈ యొక్క బకాయిలను చెల్లించాలని ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. ఇలా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారం మన ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రసారం చేయబడుతుంది. మీకు అవసరమైనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.